ఈరోజు
సేవాలాల్ సేన.
భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారి మీద నిన్నటి రోజున పాల్వంచలో సేవాలాల్ సేన అధ్యక్షులు శివనాయకు అండ్ పార్టీ పెట్టిన ప్రెస్ మీట్కి సమాధానంగా ఈరోజు మేము ప్రెస్ మీట్లో మాట్లాడబోతున్నాం. నేను ఒకటే అడుగుతున్నా శివలాల్ నాయక్ గారిని, అసలు మీరు ఎస్టీలా ఆదివాసీలా? ఆదివాసీలని ఈ మధ్యలో మీరు ఒక ట్యాగ్ తగిలించుకుంటున్నారు. మీరు ఆదివాసీలు కాదు, షెడ్యూల్ ట్రైబల్ అంతకన్నా కాదు. ఒకవేళ మీరు షెడ్యూల్ ట్రైబల్ అయ్యుంటే ఏ చట్టం ప్రకారం, ఏ గెజెట్ ప్రకారం మీరు ఎస్టీలు అయ్యారో మాకు చూపించాల్సిన బాధ్యత మీకుంటుంది. మీరు అనొచ్చు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మమ్మల్ని ఎస్టీ జాబితాలో కలిపారని చెప్పేసి. దయచేసి ఇక్కడ చూడాల్సిన అంశం ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వచ్చిన చట్టం నూట ఎనిమిది అమెండ్మెంట్ యాక్ట్ ఏదైతుందో ఆ యాక్ట్ ఏం చెప్తుందంటే షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబల్కి పబ్లిక్ రిప్రజెంటేషన్ కోసం ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా చట్టసభల్లో కూర్చోవడానికి కోసం తీసుకొచ్చిన చట్టం అని చెప్పి చెప్తా ఉంది. దీంట్లో స్టార్టింగ్లో an act to provide for the inclusion and exclusion అని చెప్పి రెండు వర్డ్స్ వాడుతూ ఉంది. ఈ ఇంక్లూజన్ అండ్ ఎక్స్క్లూజన్ ఈ రెండు పదాలే ఇటు మా సామాజిక వర్గాన్ని కన్ఫ్యూజ్ చేస్తున్నాయి, ఇటు మిగతా సామాజిక వర్గాలను కం కన్ఫ్యూజ్ చేస్తున్నాయి, రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులను కూడా కన్ఫ్యూజ్ చేస్తున్నాయి. ఈవెన్ ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా కొంతమంది అవగాహన లోపంతో లంబాడీలను కాంగ్రెస్ పార్టీ ఎస్టీలో కలిపిందని చెప్తున్నారు. కానీ లంబాడీలను కా ఎస్టీలలో కాంగ్రెస్ పార్టీ కలపలేదని చెప్పేసి నేను చెప్తున్నా. కాంగ్రెస్ పార్టీ కాదు, ఏ పార్టీ కూడా, ఏ గెజెట్ కూడా మిమ్మల్ని కలిపినట్టు ఎక్కడ లేదు. మీరు మమ్మల్ని ఎస్టీలో కలిపారు అని చెప్పి చెప్తున్న చట్టం ఇక్కడుందండి. ఇది ఆధారం. మీరు డెబ్బై ఆరులో దొడ్డిదారిన ఎస్టీలుగా అయినట్లు ఆధారం ఇది. చట్టం ఏం చెప్తుందంటే రాష్ట్ర పరిధిలో ఉన్న ప్రభుత్వాలు ఒక కులాన్ని కలపాలన్నా తీసేయాలన్నా వాళ్ళకి అధికారాలు లేవు. మీరు అంటున్నారు ఆయన పోయిండండి, అన్యాయం జరిగింది, నా జాతికి అన్యాయం జరిగింది, ధైర్యం చేసి ముందుకెళ్ళిండు, ఆయన కోర్టుకు పోయిండు, నీవు చట్టబద్ధంగా ఎస్టీగా అయి ఉన్నావు అని నువ్వు అంటున్నావు కదా, ఓ కోర్టులోనే తెలుసుకో. రెండు వేల పద్దెనిమిదిలో వేసిన కేసులో అమర్ సింగ్ తీలావత్ ఆదిలాబాద్ నుంచి ఆ కేసులో ఇన్వాల్వ్ అయ్యిండు. ఇంకొక ఇద్దరు లాయర్లు వెంగళరావు నగర్ హైదరాబాద్ నుంచి ఇన్వాల్వ్ అయ్యారు. వాళ్ళు కూడా కేసు ఎదుర్కొంటున్నారు, కేసులో పార్టిసిపేట్ అవుతున్నారు, పోతున్నారు, వస్తున్నారు. నీకు దమ్ముంటే నువ్వు కూడా అదే పని చేయి. ఇట్లా ప్రెస్ మీట్ పెట్టి బెదిరించే ప్రయత్నం చేస్తే ఉడతూపులకి చింతకాయలు రాలు, జాగ్రత్త. శివనాయక్, శివనాయక్ ఇది హుస్సేన్ నాయక్, హుస్సేన్ నాయక్ అంటే శివనాయక్. మీరు భయపెట్టాలని ట్రై చేస్తే కాయం రామకృష్ణ కాదు, భయపడి మీరు కిడ్నాప్ చేస్తే ఎక్కడికో పోయి చచ్చిపోయిండో బతికిండో అనే పరిస్థితిలో ఉన్నాడు. మేము అట్లా ఉండం, అవసరం అయితే వేసి పడేస్తాం.
మర్యాదగా మీరేదైనా చేయదలుచుకుంటే కోర్టుకు పండి, కోర్టులో తెలుసుకోండి. మీరు చట్టబద్ధంగా ఎస్టీలు అనుకుంటే కోర్టులో మీ ఛాలెంజ్ చేసుకుని కోర్టులో నిరూపించుకోండి. ఇది.